జై భీమ్. నా పేరు సౌటు శ్రీనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు తిరుపతి జిల్లా తిరుపతిలో యానాది మహానాడు ఆల్ ఇండియా పలు భూ సమస్యలపైన నిరుపేద యానాదులు గిరిజనులు పడుతున్న సమస్యల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు నేను నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి బయలుదేరి తిరుపతిలో ప్రెస్ మీట్కి ఈరోజు నేను హాజరవడం జరుగుతుంది. ఇందులో భాగంగా యానాది మహానాడు ఆల్ ఇండియా అన్ని ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల వారు తిరుపతికి రావడం జరుగుతుంది. ఈరోజు అక్కడ నిరుపేద గిరిజన యానాదులు పడుతున్న భూ సమస్యలు, పలు సమస్యలు, వారి సమస్యలపై మేము మండల వారీగా వివిధ మండలాల్లో పర్యటించి ఇవన్నీ సేకరించడం జరిగింది. వారి సమస్యలు వాటి మీద మేము ఈరోజు తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జై భీమ్. ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం మా జాతీయ అధ్యక్షులు మెలికా శ్రీనివాసరావు గారు పెట్టడం తిరుపతి జిల్లాలో కారణం ఏమనగా, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో పలు మండలాలలో పర్యటించి నిరుపేద యానాదులు పడుతున్న సమస్యలపై పోరాడుతున్నప్పుడు అగ్రకులస్తులు యానాదులపై చేసే దాడులు, భూ కబ్జాలు, ఇళ్ల కబ్జాలపై వారు ప్రశ్నించినప్పుడు వారి మీద యానాదులపైనే అగ్రకులస్తులు దాడులు చేసి వారిపైనే దొంగ కేసులు పెట్టడం, వారిపైనే కోర్టులలో కేసులు వేయడం, వారిని భయభ్రాంతులను చేయడం ఈ విధంగా జరుగుతుంది. కొన్ని మండలాలలో యానాదులు పెడుతున్న కేసులే పోలీస్ స్టేషన్లో పట్టించుకోకుండా పోతూ ఉన్నారు. అదేవిధంగా భూ కబ్జాలపైన, ఇళ్ల కబ్జాలపైన పలు మండల ఆఫీసుల్లో, రెవెన్యూ ఆఫీసుల్లో యానాదులు పై అధికారులకి మండల అధికారుల్లో అర్జీలు ఇచ్చినప్పుడు వాళ్ళు అర్జీలు తీసుకోపోగా తీసుకున్న పట్టించుకోకపోవడంతో నిరుపేద యానాదులలో సమస్యలు అధికమవడానికి కారణాలు మండల అధికారులు కారణంగా ఇలాంటి వారిని మేము పలు మండలాలలో పర్యటించినప్పుడు ఈ అవినీతి అధికారులను కూడా మేము అన్ని క్యాడర్లో గుర్తించడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మేము ఈ రోజు నాడు మా జాతీయ అధ్యక్షులకి తెలియజేయడం జరుగుతుంది. ఏదో ఒకరోజు ఈ అవినీతి అధికారుల్ని అందరినీ మేము గుర్తించి లిస్టు తయారు చేస్తున్నాం కాబట్టి ఈ లిస్టునంతా మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి వారిని ఖచ్చితంగా సస్పెండ్ కాకుండా డిస్మిస్ కూడా చేపించడం జరుగుతుందని చెప్పి మేము ఇందు మూలంగా యానాది మహానాడు ఆల్ ఇండియా తరపున మేము సగర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. దయచేసి మండల అధికారులు, జిల్లా అధికారులు నిరుపేద యానాదులు పడుతున్న సమస్యలపై వాళ్ళు అర్జీలు ఇచ్చినప్పుడు వాటిని వెంటనే పరిష్కరించాలని యానాది మహానాడు జిల్లా అధ్యక్షులుగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.